దావీదు పురమందు రక్షకుడు రక్షకుడు పుట్టాడని, మనకు రక్షణ తెచ్చాడని. ఆ ప్రభువే నరుడాయెను, లోకమును ప్రేమించును, మన పాపము తొలగించును, పరిశుద్ధులుగా చేసెను. స్తుతించి ఆరాధిద్దాం, ఆ ప్రభుని ఘనపరిచి కీర్తించుదాం. దేవునికే మహిమ, ఆనందమే ఆశ్చర్య. ఆనందమే, మనసంతా సంతోషమే. ప్రభు యేసు పుట్టాడని, మనకు తోడై ఉంటాడని ఆడించిరి. ప్రభు యేసు పుట్టాడని, మనకు తోడై ఉంటాడని. ఆ ప్రభుని ఘనపరిచి కీర్తించుదా. రక్షకుడు పుట్టాడని మన వింతైన తార వెలిసిందని జ్ఞానులు కనుగొనిరి. ఆ తార వెంబడి వారొచ్చిరి, ప్రభు యేసుని దర్శించిరి. వింతైన తార వెలిసింది.
జిల్లాలో సుమారు 40-45 షాదీ మహల్ నిర్మించడం కూడా జరిగింది. అంతేకాకుండా మసీదుల రిపేర్లు కూడా ఇచ్చేదానికి కూడా ప్రతిపాదనలు ఎన్ని ఉంటే చేయాలి. ఇప్పుడే కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది కలిచర్లలో. అంతేకాదు, ఈరోజు మొట్టమొదటిగా మరి చంద్రబాబు నాయుడు గారు 2017 దానికి కూడా కలిచర్లలో ఒక పెద్ద మరి గుహలాగా ఉంది. దాన్ని డెవలప్ చేసేదానికి కూడా వస్తే పెద్దాలని మేము రిక్వెస్ట్ చేస్తే ఇమ్మీడియట్గా పెళ్లి కుమార్తెకి వాళ్ళు లగ్న పత్రిక రాసుకుంటారు. అప్పుడే పెళ్లి కుమార్తె అకౌంట్లకి.
సో మరోసారి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఈ ఇంత ఒక మంచి ఈవెంట్లో నన్ను భాగస్వామిగా చేసుకోవడం. అండ్ దొరబాబు గారు చెప్తున్నారు, అండ్ మనం కూడా ఆల్రెడీ.
అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక మంచి ప్రభుత్వాన్ని నిర్మించడానికి చంద్రబాబు నాయుడు గారిని అలాంటి మంచి ఒక గొప్ప వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేయడానికి మీరందరూ కూడా చాలా ప్రార్థనలు చేసి గొప్ప విజయానికి తోడ్పడినందుకు అందరికీ కూడా పేరు పేరున ఇలా మేము చాలా చర్చిలకు వెళ్ళాము అప్పుడు కూడా, కానీ అందరినీ ఇక్కడ ఒకే వేదిక పైన కలిసి మీకు ధన్యవాదాలు తెలియజేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ డిసెంబర్ అంటేనే మొత్తం కూడా న్యూ ఇయర్కి ముందే క్రిస్మస్ సెలబ్రేషన్స్తో పాటు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అన్నీ కూడా అడ్వాన్స్గా జరుపుకుంటూ ఎంతో పవిత్రంగా ఈ మాసంలో బైబిల్ని చదువుకుంటూ మనమే కాదు మనతో పాటు మన సమాజంలో అందరూ బాగుండాలి, చెడుపోయి అందరూ మంచి మార్గంలో వెళ్తూ 10 మందికి సేవ చేయడంలో అందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటూ ఉంటారు. కాబట్టి మనం అందరం కూడా ఏదైతే మీరు ఇప్పుడు చెప్పారో మీరందరూ బాగుండాలని మేము ప్రేయర్ చేస్తున్నాము అని దానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక కులం మతాలకి అతీతంగా పనిచేసే ఒక గొప్ప వ్యక్తి. ఆయన ఆలోచనలు ఎప్పుడు ఎవరిని ఏ మతానికి కూడా ఇబ్బంది పెట్టకూడదు, ఎవరి మతానికి సంప్రదాయానికి తగిన.
మా రాజకీయ గురువు దొరబాబన్న గారికి మరియు గంగానెల్లూరు ఎమ్మెల్యే గారు థామస్ అన్న గారికి, మేయర్.
మనకు ట్రూత్ అండ్ సర్వీస్, డిసిప్లిన్ గురించి చాలా చాలా ఇంపార్టెంట్ అన్నట్టు దాని గురించి నేర్చుకున్నాము. సో మనము ఇక మీదట మన జీవితంలో కూడా, వర్క్లో కూడా అవే విలువలు.
మన స్టేట్ గవర్నమెంట్ ఆదేశం మేరకు ప్రతి జిల్లాలో ఈ సభ జరుగుతుంది. సో ఈ మీటింగ్ ద్వారా నేను all the communities, not only Christians but all the కమ్యూనిటీస్కి I'm giving my best wishes for this Christmas Eve. And ఖచ్చితంగా ఈ ఫెస్టివల్ ద్వారా మీకు ఇంకా అభివృద్ధి జరుగుతుంది, ఖచ్చితంగా ఇంకా హ్యాపీనెస్ వస్తుంది, ఇంకా ప్రశాంతంగా బేసిక్లీ ఇంకా అభివృద్ధి జరగాలి, మన ఊరు డెవలప్ అవ్వాలి, ఈ చిత్తూరు జిల్లా డెవలప్ అవ్వాలి. So this is a festival of hope, and as you know it has been taught to us by Jesus that not only we have to think for ourselves but we have to think for others. So ఖచ్చితంగా అందరి కోసం మనం ఆలోచన చేసి ఎవరెవరికి బేసిక్లీ కెపాసిటీ లేదు, శక్తి లేదు, మన వాళ్ళకి సాయం చేస్తే అది అభివృద్ధి జరుగుతుంది. So once again I thank everyone and I thank all the public representative have come here. Thank.
Big claps. ఈనాటి అందరికీ నమస్కారం. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అన్ని జిల్లాలో క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయి. అందులో ప్రతి ఒక్క ఎమ్మెల్యే పాల్గొనాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా చిత్తూరులో మైనారిటీ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళ ద్వారా ఈరోజు ఇక్కడ ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్ జరగడం జరిగింది. దీనికి ఇక్కడ చిత్తూరు మేయర్ గారు, అదేవిధంగా డిప్యూటీ మేయర్ గారు, చుడా చైర్మను, ఎక్స్ఎమ్మెల్సీ, కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా మైనారిటీ వెల్ఫేర్ అసోసియేషన్ అందరూ కూడా రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మైనారిటీస్ కూడా ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పేసి అందరికి కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇందులో కొంతమంది అక్కడక్కడ చర్చి కట్టుకుంటే వాళ్ళని గవర్నమెంట్ అఫీషియల్స్ ఇబ్బంది పెట్టారని చెప్పేసి కొన్ని ఇష్యూస్ వచ్చాయి. దాన్ని కూడా మేము కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చి మేము సాల్వ్ చేస్తామని చెప్పాము. ఆల్రెడీ ఉండే చర్చిలకి ప్రొవిజనల్ సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళు పీస్ఫుల్గా అక్కడ నడుపుకోవడానికి కూడా మా గవర్నమెంట్ తరఫున మేము పర్మిషన్ ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీసీలకి బీసీ వెల్ఫేర్ ద్వారా అక్కడక్కడ వాళ్ళకి కమ్యూనిటీ హాల్ కట్టించడం జరిగింది. అదేవిధంగా మైనారిటీస్కి, ముస్లిం సోదరులకి, అదేవిధంగా క్రిస్టియన్ సోదరులకు కూడా వాళ్ళకి వెల్ఫేర్ భవనం కట్టిస్తామని చెప్పి మేము ప్రామిస్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మాకు ఎలాంటి మతం పరంగా ఎలాంటి విభేదాలు మాకు లేవు. మాకు అందరికీ సమానమే. మాకు క్రిస్టియన్ అయినా, హిందూ అయినా, ముస్లిం అయినా మాకు అందరూ సమానమే. వాళ్ళందరూ కూడా మా సోదరులే. ఎలా మమ్మల్ని మేము ట్రీట్ చేస్తామో అదేవిధంగా అందరినీ కూడా కలుపుకుంటూ వాళ్ళకి కావాల్సిన అన్నీ కూడా మేము దగ్గరుండి చేస్తామని చెప్పి వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. సో ఈ క్రిస్మస్ పండగ ద్వారా అందరూ మంచిగా పీస్గా ఉండాలని చెప్పేసి, ఎలాంటి ఇబ్బంది ఉండకుండా అందరూ కలిసిమెలిసి సోదరభావంతో ఉండాలని చెప్పేసి, ఆ దేవుడు యేసు ప్రభు అందరినీ చల్లగా చూడాలని చెప్పేసి ఇక్కడ మంచి పండగ వాతావరణంలో ఇక్కడ కేక్ కట్ చేసుకొని అందరితో సెలబ్రేట్ చేసి ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికీ సోదరులకు తెలపడం జరిగింది.